యోగా మన జీవన విధానంలో ఒక భాగం కావాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అన్నారు. వచ్చే నెల 21న నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నెల రోజుల పాటు నిర్వహించే ప్రత్యేక ప్రచార కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఒంగోలులోని కేంద్రీయ విద్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు యోగా సాధకులతో యోగాసనాలు సాధన చేసి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వచ్చే నెల 21న జాతీయ స్థాయి యోగా కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహించనున్న నేపథ్యంలో ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ నెల రోజుల పాటు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. జిల్లా నుండి పెద్ద సంఖ్యలో యోగా శిక్షణకు యువత, ఔత్సాహికులు ముందుకు రావాలన్నారు. సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ యోగా సాధన వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నారు. నేటి జీవన విధానంలో యోగా సాధన చాలా అవసరం అన్నారు. ఎన్నో వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగా ఆంధ్ర కర్టన్ రైజింగ్ ప్రోగ్రాము ప్రకాశం జిల్లా ఒంగోలులో చాలా తక్కువ సమయంలో వర్ష వాతావరణంలో కూడా ఇక్కడ బ్రహ్మాండంగా జరిగింది. జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు, అదేవిధంగా మేయర్ గారు, మేయర్ సుజాత గారు, దాని తర్వాత బాలాజీ గారు, టూరిజం చైర్మన్ గారు, ఇతర అధికారులందరికీ నా నమస్కారాలు. యోగా అనేది చాలా ముఖ్యం. ఇది మన భారతదేశంలో ఒక ముఖ్యమైన సంస్కృతి, ట్రెడిషన్ ఇది. యోగా అనేది హెల్త్కి, బాడీకి, దాని తర్వాత సోల్కి, స్పిరిట్కి, మూడ్కి అనుసంధానం చేసే ఒక మంచి ఎక్సర్సైజ్ ఇది. ఈ మధ్య కాలంలో ఇప్పుడున్న వాతావరణంలో బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కరు జనాలు యోగా చేసుకుంటే మైండ్ అండ్ బాడీ బాగుంటుంది. అందుకని ఒక ప్రత్యేకంగా ప్రోగ్రాము మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి వైజాగ్లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. దాన్ని కూడా దగ్గర దగ్గర 10 లక్షల మందికి ఈ యోగా క్లాస్లో ఒక సింగిల్ డే చేసి గిన్నీస్ బుక్ రికార్డ్ చేయాలని మనమందరం ఆశిస్తూ ఉన్నాము. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ అంటే yoga should be part of everybody's life for health and good body and spirit. ఇలాంటిది ప్రతి ఒక్కరూ చేయాలని, చేయటమే కాకుండా అందరికీ నేర్పాలనే ఉద్దేశంతో ఈ మంచి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో యోగాంధ్ర 2025 క్యాంపైన్ కేంద్రీయ విద్యాలయ ప్రిమైసెస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు, ఎస్ఎన్పాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారు, ఒంగోలు నగర మేయర్ సుజాత గారు, AP tourism board chairman Nukasani Balaji గారు, JC and all the other district officials, yoga association నుంచి వివిధ పీపుల్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకు ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అనేది జూన్ 21st నాటికి జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది. దాదాపు ఒక 5 ల్యాక్స్ పాపులేషన్ సో దాంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆ సందర్భంగా ఇప్పుడు నుంచే, ఒక మంత్ ముందు నుంచే, ఈ రోజు నుంచి యోగా మంత్గా ఈ మే 21st నుంచి జూన్ 21st దాకా సెలబ్రేట్ చేయడానికి వివిధ యాక్టివిటీస్ యాక్షన్ ప్లాన్లో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రతి మండల్ కూడా ఒక ట్రైనర్ని వారిని ట్రైన్ చేస్తూ మండల్ లెవెల్ ప్రోగ్రామ్, అదేవిధంగా విలేజెస్లో కూడా విలేజ్ లెవెల్ యోగా ట్రైనర్స్ని కూడా ముందు రిజిస్టర్ చేసి వారు కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ని ఎక్కువ మందిని మన జిల్లాలో తయారు చేయాలి. ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్గా రిజిస్టర్ చేయడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, అదేవిధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఈ యొక్క యోగా ఆంధ్ర యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్, యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి యోగా నేర్పించడం, అదేవిధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేయడం. సో ఈ క్రమంలో ఈరోజు ఈ కర్టన్ రైజ్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది, చక్కగా జరిగింది. సో అందరు ప్రజలు అందరికీ కూడా ఈ యోగాని మీరు కూడా నేర్చుకుంటూ మీ లైఫ్ స్టైల్లో అది ఒక భాగంగా మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, Consultant cardio thoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.